అయితే పెట్టిన కర్రీస్కి అయితే వెళ్తున్నాను అనమాట. అసలు ఎన్ని రోజుల నుంచి అలా ఆగట్లేదు. వర్షం అలా కురుస్తూనే ఉంది. వస్తాడు మీరైతే. రండి ఇటు రండి. కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాము. వస్తున్నాడు కూరగాయలు కూడా. కలిపి 60 రూపాయలు అనమాట ఇవి. చెప్తా ఏ అనేది 60 రూపాయలు ఇవి చెప్తాను ఫ్రెండ్స్. దొండకాయలు పావు కేజీ, ఏ చూడండి బంగాళదుంప అర కేజీ, టమాటాలు పావు కేజీ సరిపోతాయి. గోంగూర అండ్ చిక్కుడుకాయలు ఇవి ఒక పావు కేజీ, మిరపకాయలు, కరివేపాకు, మిరప ఇవి. ఇది ఫ్రెండ్స్ మన బెటాలియం మొత్తం 60 రూపీస్ ఇవి తీసుకున్నాం. సరిపోతాయి. ఇది ఎక్కువ ఇచ్చేసుకుందాం అన్నా సరే ఇక్కడ ఉండవు. ఎక్కడ ఉండవంటే ఇక్కడ ఎలకలు చిలకరిస్తాయి, ఎలకలమ్మలు గిలకలమ్మలు గిలకరిస్తాయి ఇక్కడ. అందుకని ఇంకెందుకని తీసుకో, లేకపోతే తీసుకున్నాం. టమాటీస్ అయ్యా ఇంకెక్కువ తీసుకోవాలి టమాటీస్, కాకపోతే ఉంచవు. అవైనా సరే ఒక దేంట్లో పెట్టుకొని దాచుకోవాలంటే దీంట్లో పెట్టుకొని దాచుకోవాలి. ఇప్పుడు మనం చేసేది గోంగూర ప్రయోగం. తీసుకుందాం ఇది కొంచెం గోంగూర. గోంగూర ప్రయోగం చేద్దాం. ఈ రెంట్లు వేస్తే మళ్ళీ గోంగూర వస్తుంది అంటారు, ఎంతవరకు వస్తుందో చూద్దాం ఈరోజు. చాలా రోజులైంది గోంగూర తిని. చిన్న కట్ట ఒకటి అదే లేదు అయిపోయింది. నాకు చాలా ఇష్టం గోంగూర అంటే. 5 రూపాయలు ఇచ్చి తీసుకున్నాను. దగ్గర ఉంటే తీసుకుంటాను ఫ్రెండ్స్, లేదు కదా మరి ఏం చేయాలి, లేకపోతే ఏం చేయాలని. లేకపోతే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. చూడండి గోంగూర రొయ్యలు, గోంగూర మటను, గోంగూర చికెను చాలామందికి బాగా ఇష్టం కదా, వండుతారు కదా. ఫాస్ట్ స్పీడ్ స్పీడ్గా లైకులు కొట్టండి ఫ్రెండ్స్. లైకులు కొడితే ఒకరి నుంచి ఒకరికి వెళ్తుంది. మీరు ఇచ్చే చిన్న లైక్ కోసం ఎంత కష్టపడతాము, మీరు ఇచ్చే వ్యూస్ కోసం ఎంత బాధపడతాము. మీరు అలా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగా. కూరగాయలు, కూరగాయలు, కూరగాయలే, కూరగాయలు అమ్ముతున్నాను రండి. ఎవరైనా కొంటారా ఫ్రెండ్స్? కూరగాయలు కొంటారా? బా, ఏదో సడన్ నవ్వులు నవ్వులు ఇంటి దగ్గర. కూలి ఏడు చేస్తావు అవన్నీ, ఎన్ని గల కూరగాయలు? ఎవడిచ్చాడు నీకు పావు కేజీ అంటున్నావు? అక్క నువ్వు, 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 నువ్వు. ఇంక ఇది ఉంది, తీయాలి, తీసేద్దాం, అయిపోద్ది. అయిపోయింది గోంగూర చేయడం. దీనికి ఊరి మిరపకాయలకి ఎంతమందికి ఇష్టం చెప్పండి? చాలా బాగుంటాయి పచ్చడి అండి. కరివేపాకు మిరపకాయలు. ఇదైతే మనం మళ్ళీ మొలిపిద్దాం. ఇది ఎలా అవుతుందో చూద్దాం, ఓకేనా? దీనిలో వేద్దాం. నిలబెట్టలేము బహుశా ఇవి అక్కడ వర్షానికి అవుతాయి అవి. ఇప్పుడు తర్వాత వెళ్దాం. ఎంత భద్రంగా దాస్తాను జాడీలోనే, భద్రంగా దాచిన జాడీలో. ఈ యొక్క ఇలా దాస్తే ఉంటాయి, లేకపోతే ఉండవు. జాడీ ఆ జాడీకి ఉండకపోతే అన్నీ పాడైపోతాయి. ఏవి సరిగా ఉండవు. కూరగాయలు ఏం తింటామండి, కొనుక్కున్నాం కానీ. కొనుక్కోవడమే, తినేది ఏమి ఉండదు. చేపలు రొయ్యలు కాసి వెళ్ళిపోతుంది, ఇంకా చికెన్ కాసి. ఎవరైనా అంతే కదా, మీరైతే అంతే కాదా? ఎవరైనా అంతే. ఎందుకు ఇది అయ్యింది పని. మిరపకాయలు ఎన్ని కాయలు ఇచ్చిందంటే అన్ని కాయలు ఇచ్చింది మా సిస్టర్.
సరిపోతాయి, ఎందుకంటే పాడైపోతుంది త్వరగా, తీసుకున్న వేస్ట్. ఇది అయిపోయింది, కరెంట్ కూడా వెళ్ళిపోయింది. వర్స్ కరెంటు ఎన్నిసార్లు పోతుందో తెలియదు, ప్రతిసారి పోవడమే కరెంట్. తలకాయ నొప్పి కరెంటు తోటి. 60 రూపాయల సరుకులతో అంటే ఏంటండి గట్టి తింటాం. గట్టి తినడానికి ఏముంది, చికెనా మటనా చేప రొయ్య తినడానికి గట్టిగా. అమ్మా, జనాలు కొన్ని సందర్భాల్లోనూ మనుషుల మీద దెయ్యాలు పడతాయట. ఏం మాట్లాడతారో అర్థం అవ్వదు అమ్మ జీవితం. కానీ పర్వాలేదు, God save my life also. పోపులు దీనికోసం. రోడ్ అండి, రోడ్డు, రోలు రోలు. ఇదే కానీ కరెంట్ ఉంటే, అమ్మ వచ్చింది కరెంట్, కరెంట్ వచ్చిందే. రోలు కడిగినప్పుడు కరెంట్ వచ్చింది. దిక్కే మరి కరెంటా నన్ను ఏడిపించడానికి కదా ఈ కరెంట్ అలా. ఇప్పుడు మిక్సీలో వేసేసి రుబ్బేసి తాలింపు వేసేసి ఆనియన్స్ పైనుంచి జల్లేస్తే రోటి పచ్చడి. అది మిక్సీ పచ్చడి, ఇది రోటి పచ్చడి. రెండు మీరు చేసేద్దాం. మీకు ఇక్కడ చేసేద్దామా? చేసేద్దాం. పోపు మళ్ళీ పోపేసేది ఉంది. ఇది రుబ్బైన తర్వాత పోపేసేది ఉంది. ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా పైనుంచి చల్లడానికి, ఇది అయిన తర్వాత ముద్ద అయిన తర్వాత రుబ్బాలి. రోటి పచ్చడి బాగుంటుంది, రోటి పచ్చడి బాగుంటుంది. నీరు లేకుండా ఇచ్చేసుకుంటే ఒక 5 రోజుల వరకు వస్తుంది. రోటి పచ్చడి ఇలాగ రుబ్బుకుంటే బాగుంటుంది కదా. రుబ్బిన తర్వాత ఇది వేస్తాం కదా పోపు, పోపు వేసిన తర్వాత అప్పుడు ఆనియన్స్ పైనుంచి చల్లుకుంటే టేస్ట్, మంచి టేస్ట్ వస్తుంది. చిత్రకాయలు చేసి చిన్నకాయలు చిత్రమ్మ గొల్లుగా లేరాలు దిష్టే పడిపోతుంది. దిష్టి ఏముంది మనకు కదా, దేవుడు చూస్తే దేశమల్లా వెలుగొస్తుంది. మనుషులతో ఏముంది, ఎవడు ఏం చేయగలడు? మనకు సిల్లింగోడు, చీతకోడు, నరఘోష, తర్వాత దెయ్యాలు ఇవన్నీ మనకేం చేయలేవు. మనలో న్యాయం ఉంటే మన న్యాయమే మనం కాపాడుతుంది. అబ్బా ఎంత టేస్ట్గా ఉందిరా బాబోయ్. ఇంకా రోటి పచ్చడి ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇదే కానీ పొయ్యి మీద వండితే ఇంకా టేస్ట్గా ఉంటుంది.
పొయ్యి మీద వండాలి. పెళ్లి చేసిన మేలంట తల్లి చెయ్యదు అంటారు కదా. ఇందులో కూడా ఎల్లుల్లిపాయలు వేసిన, ఇగో పోపు కూడా ఎల్లుల్లిపాయలు వేసుకున్నా. ఉల్లిపాయలు పైనుంచి జల్లుతా. ఎంత బాగుంటుందో రోటి పచ్చడి, చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది రోటి పచ్చడి అంటే, బాగుంటుంది. ఇదే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ తాలింపు ఏదేద్దామన్న దిక్కు మళ్ళీ కరెంట్ ఉంటే ఉండదు, చేయదు. చాలామంది అంటారు నేనంట దిక్కుమాల బ్రతుకు బ్రతుకుతున్నానంట. సరే, నేను దిక్కుమాల బ్రతుకే బ్రతుకుతున్నాను, కానీ ఎవరింటికైనా ఒక 100 రూపాయలకి 1000 రూపాయలకి వెళ్ళానా? మీరు కోట్లు గడించవచ్చు, లక్షలే గడించవచ్చు, లక్షలే గడించవచ్చు, కోట్లే గడించవచ్చు, రాజ్యాన్ని వెళ్ళొచ్చు, అన్నీ మీ చేతిలో ఉన్నాయని మీరు అనుకోవచ్చు. కానీ ఏ రోజైనా సరే ఓ 100కు 50కి నేను ఎవరి దగ్గరికి వెళ్ళాను, వెళ్ళలేదు. కానీ నేను చాలా హ్యాపీగా బ్రతుకుతున్నాను. బికారు బతికి బజారు బతుకు బతకట్లే, చాలా హఫేసులుగా హోందాగా బ్రతుకుతున్నా. ఇరుకులో విశాలత ఉంటుంది అంటారు కదా, ఈ గుడిసెలో కూడా చాలా ప్రశాంతంగా నాలో మంచి మంచి డ్రెస్సులు, మంచి మంచి మెయింటెనెన్స్, మంచి మంచి కాస్మెటిక్స్, మంచి మంచిది అన్నిటి కూడా దేవుడు నాకు ఎప్పుడో ఇచ్చేసాడు. ఎందుకంటే యథార్థంగా ఉన్న వాళ్ళకి దేవుడు ఏ మేలు చేయక మానడు అంటారు కదా. నేను యథార్థత నాకు ఉన్నాను కాబట్టి ప్రతిదీ కూడా దేవుడు నాకు సమకూరుస్తున్నాడు. ఏ చింత ఏ దిగులు కూడా నాకు అస్సలు లేదే లేదు అసలు. సూపర్గా ఉంది. ఉంది కానీ చీకట్లో ఏం వేస్తాం అదంతా. ఇది ఇందులో వేసేద్దాం, ఇదంతా తీసి దీంట్లో వేద్దాం. వస్తుందా కరెంట్? అప్పటికే రాదు బాగా. ఓకేనా? ఆనియన్స్ తర్వాత వేద్దాం. ఈ రోట్లో కొంచెం అన్నం కలుపుకొని తిందామా, భలే ఉంటుంది. అయింది ఇలాగా పచ్చడి అన్నం. నా పడిన తిప్పలు ఇలాంటి అలాంటి తిప్పలు కాదు ఫ్రెండ్స్. ఇది ఆగిపోద్దేటో అని భయం. ఈడే తీసిన వాళ్ళు ఎవరు లేరు. రోటి పచ్చడి. రోడ్డు నేను బాగుంది, మాకు నచ్చింది. ఇలాగ ఆనియన్స్ దాంట్లో వేసుకొని తింటాం. gongara రోటి పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో. ట్రై చేస్తే కదా తెలిసేది బాగుంటుంది బాగుంటుంది చెప్పడానికి.
నాకు దేవుడు చాలా బాగా చూస్తున్నాడండి. అంటే చూడండి, అనాథులకు దిక్కులేని వాళ్ళకి దేవుడు చూస్తాడు అంటారు కదా, అలా చూస్తున్నాడు నాకు దేవుడు. కొంతమంది అనుకోవచ్చు మాకు బలగం ఉంది, బంధం ఉంది, అన్నీ ఉన్నాయి, మేము ఏదైనా సాధించగలం, అది ఏది చేయగలదని. కానీ నా పక్షాన దేవుడు ఉన్నాడు. నేను బాగానే ఉంటా. నేను దిక్కుమాలిన బ్రతుకు బతకట్లేదు, చాలా మంచి బ్రతుకు బ్రతుకుతున్నా. ఎవరు చేయి చేసి ఏది అడుక్కోవట్లే, కూలి పని చేసో, ఒక ఉద్యోగం చేసో, లేకపోతే ఇంకేం చేసి ఇంకేం చేసో, చెడు పనులు చేయకుండా మంచి పనులు చేసి నా ఉపాధిని నేను సమకూర్చుకుంటున్నా. నాకు తోచిన కాడికి నేను ఉంటున్నా. నాకు ఎవరికైనా సాయం చేయాలంటే చేస్తున్నా. అవును. రోటి పచ్చడి ఎంత బాగుందో, రోటి పచ్చడి ఎంత బాగుందో అసలు. నిజమైన ధనవంతులు ఎవరండి? నిజమైన ధనవంతులు ఎవరు చెప్పండి? పేదరికంలో బ్రతుకుతూ హ్యాపీగా ఉండడమే కదా నిజమైన బ్రతుకు ఇదంటే. పచ్చడిలో రైస్ వేసుకున్నాం. అది రుబ్బి అది అయితే నీట్గా కడిగేద్దాం. ఇంత పచ్చడి ఎంత అన్నం కలుస్తుంది, సరిపోద్ది కదా. ఇంత పచ్చడైనా కొంచెం పచ్చడైనా ఎంత అన్నం కలుస్తుంది. అది పెట్టేద్దాం అక్కడ. వామ్మో, వేడిగా ఉంది. రోలు కడుక్కొని ఆరబెట్టుకుందాము. వండడానికి నేను ఎంత కష్టపడ్డా. gongura రోటి పచ్చడి ఆనియన్స్ విత్ ఆనియన్స్తో సహా ఎంత కష్టపడితే ఇలా ఎక్కడ కట్ అయిపోద్దా అని ఆలోచించా. Like, share and subscribe. ఈ గోంగూర ఉంది కదా, దీంట్లోనే వేసేయాలి ఆనియన్స్ వేసి కలపాలి, అప్పుడు ఇదో టేస్ట్. రోటి పచ్చడి ఇలా ఉంటుందండి. మా సైడ్ ఎవరు ఎలా చేసుకోరు ఎవరు ఇలాగ. నేను యూట్యూబ్లో అలాగే మొత్తం మొత్తుగా చూసినండి, ఏదో పై పైన చూస్తా అంతే, చూసి చేసేస్తాను. కొన్ని కొన్ని నాకు అలాగ అర్థమైపోతాయి అంతే. అంత పెట్టి పెట్టి చూసేసి రాసేసుకుని ఒక్కో వీడియో 4-5 సార్లు అలాగే నేను చూడను, మామూలు జస్ట్ పై పైన చూస్తా.
బాగుంది, పుల్ల పుల్లగా బాగుంది. గోంగూర ఎంత అయినా సరే ఎంత అన్నం కలుస్తుంది. ఈ ఈటింగ్ వీడియోస్కి అండ్ కుకింగ్ వీడియోస్కి మిలియన్ మిలియన్స్ వ్యూయర్స్ అండి. మరి మాలాంటి వాళ్ళకి వేయొచ్చు కదండి వ్యూయర్స్. మా సైడ్ ఉన్న వాళ్ళకి విలువ తెలియదులేండి కుకింగ్ వీడియోస్ అని, వీడియోస్ అని. దీని ద్వారా కూడా మనము మనీని లెర్న్ చేసుకోగలం అని చేస్తే ఒకరు ఒకరు పోటీగా ఉండి ఇంకా మంచిగా ఉండేది ఛానల్. ఎవరు చేయరు. తెర వెనకాల ఎన్ని విచిత్ర గాథలు చేస్తారు, తెర ముందు చేయరు. యూట్యూబ్ చేయడం కూడా నేరం. ఇలా కూడా ఎన్నో మాటలు, సెల్లో వీడియోలు తీసుకుంటుంది, ఎలా కట్టుకుంటుంది, ఎలా కట్టుకుంటుంది. నాకు నన్ను కాసిన వాళ్ళకి, నా తోడబుట్టిన వాళ్ళకి ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో అవమానాలు. కానీ ఇప్పుడిప్పుడు అందరికీ చాలామందికి తెలుస్తుంది యూట్యూబ్ అంటే ఏంటి, వీడియోస్ అంటే ఏంటి అని. కానీ తెలిసేలోపు తీసే విధానం తెలియాలి కదా. ఎవరు కూడా దేన్ని కూడా దాటించలేరండి, ఎవరి చేతిలో ఏం లేదు. ఒకళ్ళ జీవితాన్ని శాసించే హక్కు దేవుడు నీకు ఎవరికి ఇవ్వడు. ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు అంతే. గోంగూరలోని మహర్షి పులుపు ఎంత బాగుందా. ఎంత తింటుంది, గంపడి తింటుంది. నేను గిన్నెడు తింటాను, మీరు గంపడి తినండి. నేను గంపడి తింటాను, మీరు తట్టెడు తినండి. మిమ్మల్ని ఎవరు వద్దన్నారు? మీరే చేయండి వీడియోస్. ఎవరికి ఎట్టకుండా నేను తినలేని తింటాం, అందుకు ఎడతాం.
భాగ్యం ఏంటో తెలుసా? తనకున్న దాంట్లోనే గొప్పదని ఎంచుకోవడమే భాగ్యం అండి. ఇదో ఈ కొంప, ఇది ఉంది కదా, ఈ పురిల్లు అయితే ఇది గుడిసెల్లు అయితే ఏదో ఉందో, ఇది భాగ్యం అని ఎంచుకున్నా. ఈ చికెన్ కాదు, మటన్ కాదు, గోంగూర పచ్చడి ఇది. దీన్ని భాగ్యంగా ఎంచుకొని తింటున్నా. అది పేదవాడు లైఫ్ యొక్క ఇదండి. పేదవాడి లైఫ్ యొక్క ఇది. దీని మీద కూస్తాను చేసుకుంటే నెక్స్ట్ లెవెల్. బాయ్. ఎవరి జీవితాల్లో అన్యాయం చేస్తాను అనకు, ఎందుకంటే ఎవరు తీసిన గోయిలో వాళ్ళే పడతారు. ఎవరికైతే అన్యాయం చేయాలనుకుంటున్నావో ఆ అన్యాయం నీకే జరుగుతుంది. ఎందుకంటే చూస్తున్న దేవుడు భగవంతుడు ఉన్నాడు, కరెక్ట్ సమాధానం చెప్తాడు ఎవరికైనా సరే, నాకైనా నీకైనా. ఎవరు అన్యాయంగా వెళ్ళొద్దు. ఎవరి జీవితాలు చరిత్ర చేతిలో మన చేతిలో దేవుడు రాయలేదు. ఎవరి కోపం వాళ్ళకే శత్రువు. అది మన వెంటే తిరుగుతుంది కర్మ రూపంలో.